Pawan Kalyan party ఎందుకు పెట్టారు? పవన్ పావలా సీట్లు కూడా తెచ్చుకోలేకపోయారని మంత్రి ఆర్కే రోజా ఎద్దేవా చేశారు. శనివారం మంత్రి ఆర్కే రోజా తిరుపతిలో మీడియాతో మాట్లాడారు. 24 సీట్లకే పవన్ ఎందుకు తల ఊపారో చెప్పాలి. ఏ ప్యాకేజ్ కోసం 24 సీట్లకు తల వంచారో పవన్ చెప్పాలి. పవర్ స్టార్ పవర్ లేని స్టార్ అయ్యారు. ఎవరితో పొత్తు పెట్టుకోవాలో తెలియని గందరగోళం వారిది. పవన్ ఎక్కడి నుంచి పోటీ చేయాలో తెలియని దుస్థితి. రాష్ట్ర భవిష్యత్తు గురించి చంద్రబాబు ఏనాడైనా ఆలోచించారని మంత్రి రోజా మండిపడ్డారు. టీడీపీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థుల జాబితాను విడుదల చేసిన తర్వాత మా పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా why not 175 ఎందుకు రీచ్ కాలేదేమనేది ఎవరికీ డౌట్ లేదు. ఖచ్చితంగా మేము 175 స్థానాలకు 175 గెలుస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా చాలా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడైనా ఒక పార్టీ అభ్యర్థుల జాబితా రిలీజ్ అయినప్పుడు ఆ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకుంటారు. అదేంటో గానీ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థుల జాబితా రిలీజ్ చేశాక ఆ రెండు పార్టీల నేతలు, కార్యకర్తలు ఏడ్చుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు మాత్రం డబుల్ హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు. ఆ రెండు పార్టీల తరపున పోటీ చేసే అభ్యర్థుల జాబితాను చూశాక అసలు pawan kalyan ఎందుకు పార్టీ పెట్టాడో కూడా అర్థం కావట్లేదు. ఇది మాకే కాదు, జనసేన నాయకత్వానికి, కార్యకర్తలకు ఏమీ అర్థం కాని పరిస్థితిలో వారంతా అయోమయంలో ఉన్నారు. ఎందుకంటే నిన్నటి వరకు power sharing, seat sharing, vote sharing అని pawan kalyan ప్రగల్భాలు పలికాడు. తీరా పావలా శాతం కూడా సీట్లు తెచ్చుకోలేకపోయాడు ఈ పీకే పవర్ స్టార్. వీటన్నిటిని చూసి pawan kalyan ను పవర్ స్టార్ కాదు, పవర్ లెస్ స్టార్ అని ప్రజలు అంటున్నారు. 2019లో అనుకుంటా ఓ సభలో pawan kalyan మాట్లాడుతూ తన పార్టీని తెలుగుదేశం ఎలా చూస్తుందో చెప్పుకొచ్చాడు. జనసేన అంటే కుక్క బిస్కెట్లు పడేస్తే తోపుకుంటూ మన వెనుక తిరుగుతారు. వీళ్ళకి 10 సీట్లు ఎక్కువ అని తెలుగుదేశం పార్టీ నేతలు మనల్ని అవమానిస్తున్నారని ఆయన తన కార్యకర్తలు గుర్తు చేస్తూ వీరావేశంతో మాట్లాడారు. తన పార్టీ ప్రజల కోసం పుట్టిందని, ఎవరి బిస్కెట్లకు తలవంచుబోమని బీరాలు పలికాడు. అవసరమైతే మనమే వాళ్ళకి ఎన్ని కావాలో అన్ని సీట్లు ఇస్తామంటూ చాలా పెద్ద పెద్ద మాటలు కోతలు కోశాడు. మరి ఈ రోజు కేవలం 24 సీట్లకు కుక్క బిస్కెట్లు వేస్తే తోక ఊపుకుంటూ వెళ్ళినట్టు చంద్రబాబుతో కలిసి ప్రెస్ మీట్ లో ఎందుకు కూర్చున్నాడో ఆయన తన కేడర్కు సమాధానం చెప్పాలని ఆర్కే రోజా అన్నారు.